ఫ్రెండ్స్, బెల్లం పరమాన్నం ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం పరమాన్నం తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఈ కప్పుతో 1 కప్ అనేది రైస్ తీసుకున్నాను. దీన్ని ఒక 3-4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసేసుకో. అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ పాలు, 3 కప్స్ వాటర్. పాలు బాగా కాగినాయి. కాగిపోయిన వెంటనే మనం బాగా క్లీన్ చేసుకున్న ఈ రైస్ అంతా కూడా దీనిలో వేసేసుకోండి. బాగా రైస్ మెత్తగా ఉడికితేనే బెల్లం పరమాన్నంకి చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్ అంతా బాగా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోండి. అప్పుడు కానీ పాలు అనేది విరగకుండా బెల్లం పరమాన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సేపటికి కూడా పల్స్గానే ఉంటుంది. ఇలా ఉడికిపోయిన వెంటనే ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం పౌడర్ వేస్తున్నాను. నేను ఇక్కడ బెల్లం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. 1 పించ్ సాల్ట్, 3 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యిలో బాదము అండ్ కిస్మిసెస్ వేయించిన ఈ రెండు కూడా వేసాను. బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, బెల్లం పరమాన్నం ఈ విధంగా తయారు చేసుకున్నారంటే చాలాసేపటి వరకు కూడా చిక్క పడకుండా, పాలు విరగకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, లాంగ్ వీడియోలు కూడా చూస్తూ ఉండండి.